ఖమ్మం నగరంలోని ప్రఖ్యాత బంగారు నగల షాపు Sri Venkatrama Jewellers తమ ఖాతాదారులకు, బంగారు ఆభరణాల ప్రియులకు బంపర్ ఆఫర్ ప్రకటించింది. ఈ నెల 22వ తేదీ నుంచి వచ్చే నెల 14వ తేదీ వరకు చైన్లు, గాజుల మేళా నిర్వహిస్తున్నట్లు సంస్థ అధినేత Rayapudi Venkata Ramarao తెలిపారు. ఈ సందర్భంగా అతి తక్కువ తరుగు ఆఫర్ను కూడా తమ విలువైన ఖాతాదారులకు కల్పిస్తున్నట్లు చెప్పారు. అంతేగాక కొత్త పెళ్లి కూతుళ్ల కోసం బ్రైడల్ జ్యువెలరీపై ప్రత్యేక డిస్కౌంట్ కూడా ఇస్తున్నట్టు వివరించారు. ఖమ్మం నగరంలోని గాంధీ చౌక్, వైరా రోడ్లలో గల శ్రీ వెంకట్రామ జ్యువెలర్స్ షాపులలో కల్పిస్తున్న ఆయా బంపర్ ఆఫర్లను ఖాతాదారులు, ప్రజలు వినియోగించుకోవాలని సంస్థ అధినేత Rayapudi Venkata Ramarao కోరారు.
Sri Venkatrama Jewellers లో చైన్స్ మరియు గాజుల మేళా అతి తక్కువగా 4.99 నుండి 7.98% వరకు తరుగు. బ్రైడల్ జ్యువెలరీపై ప్రత్యేక డిస్కౌంట్. ఈ ఆఫర్ జనవరి 22 నుండి ఫిబ్రవరి 14 వరకు. వెంటనే ఖమ్మం వైరా రోడ్లో ఉన్న మా స్టోర్ కి విచ్చేయండి.